నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
నిరుపేద సరస్వతి పుత్రులకు అండగా మల్లెల గ్రూప్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్. చదువుకు పేదరికం అడ్డు కారాదని భారత రాజ్యాంగ నిర్మాత బి.ఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో దృఢ సంకల్పంతో ప్రతి ఒక్కరూ విద్యా వైద్య రంగాల్లో ముందుకు రాణించాలని మల్లెల గ్రూప్ అధినేత, ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, ఎమ్మిగనూరు మండల విద్యాధికారి ఆంజనేయులు, టీడీపీ నాయకులు కదిరికోట ఆదెన్నలు పేర్కొన్నారు. గాంధీనగర్లో మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు తన స్వగృహంలో 2024 నీట్ ఎంట్రన్స్ పరీక్షలో ఎంబీబీఎస్ సీట్లు సాధించిన పేద దళిత సరస్వతి పుత్రులైన గోనెగండ్ల మండలం అల్వాల గ్రామానికి చెందిన మల్లెపోగు అద్భుత్ కుమార్, నందవరం మండలం నాగలదిన్నె గ్రామానికి చెందిన మంచాల సునీల్ కుమార్లను శాలువ కప్పి సత్కరించి అభినందించారు. 5 సంవత్సరాల వైద్య విద్యకు ప్రతి ఏటా 10,000 చొప్పున చెరో 50,000 ఆర్థిక సాయం ప్రకటించి మొదటి సంవత్సరానికి గాను ఇద్దరికి 10,000 చొప్పున తన సతీమణి మల్లెల సునీల ఆల్ఫ్రెడ్ రాజు మరియు ఆయన తనయుడు డాక్టర్ మల్లెల మహిత్ వారి చేతుల మీదుగా అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. అలాగే దళిత బహుజన వాసకర్త ఉపాధ్యాయులు ఆరేకంటి భాస్కర్ అంబేద్కర్ జీవిత చరిత్ర పుస్తకాలను విద్యార్థులకు అందజేసి అభినందనలు తెలిపారు. వైద్య విద్యార్థుల అభినందన కార్యక్రమంలో అల్వాల గ్రామానికి చెందిన యువకులు శిఖామణి, కిరణ్ కుమార్లు నాయకులను, అధికారులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేద దళిత కుటుంబాలు